Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి తహసీల్దార్ కార్యాలయంలో పనిచేస్తున్న పి సురేష్కు ఉత్తమ డేటా ఎంట్రీ ఆపరేటర్గా, ఉత్తమ బూత్ లెవెల్ అధికారిగా ఎన్ చైతన్యకు అవార్డు లభించింది. జాయింట్ కలెక్టర్ రోణంకి గోపాలకృష్ణ చేతుల మీదుగా ఈ అవార్డును అందుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ అవార్డు లభించటం తమకెంతో సంతోషంగా ఉందని అన్నారు.